మన కర్మ ఫలాలు ఖచ్చితంగా ఎదురవుతాయి. శ్రీకృష్ణుడు చెప్పిన అసలైన నిజం. మన జీవితంలో చాలాసార్లు మనం కలలు కంటుంటాం, సుఖ సంతోషాలతో నిండిన జీవితం కోసం, సంపద, ఆరోగ్యం, శాంతి కోసం. కానీ రోజు ఉదయం లేచి మొదలయ్యే కొన్ని చిన్న చిన్న అలవాట్లు అవే మన కలలను నాశనం చేస్తాయని మీకు తెలుసా? శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయంటే ఖచ్చితంగా అందులో ఉన్నది నిజమే. ఉదయం మనం చేసే కొన్ని పనులు మన దినచర్యను మాత్రమే కాదు, మన అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. శ్రీకృష్ణుడు లక్ష్మీదేవికి చెప్పిన ఒక సత్యాన్ని ఈ కథ ద్వారా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. మనిషి తన రోజును ఎలా ప్రారంభిస్తాడో అదే అతని జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ఈ కథలో 4 భయంకరమైన అలవాట్లు మరియు శాస్త్రాల్లో నిషిద్ధమైన 4 పనులు మనకు హెచ్చరికలు ఇస్తాయి. ఈ కథలో ఓ రైతు జీవితం ద్వారా మనమే మన జీవితాన్ని పునఃపరిశీలించవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? మన కర్మను మనం మార్చుకునే మార్గాన్ని ఒక చిన్న కథ ద్వారా ఇప్పుడు మనం మొదలు పెడదాం. ఒకసారి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని ఇలా అడిగింది: ప్రభూ, దయచేసి నాకు చెప్పండి, కొందరు జీవితాంతం పేదరికంలోనే ఎందుకు ఉంటారు? మరికొందరు పేదరికం నుంచి బయటపడి త్వరగా ధనవంతులు అవుతారు. దీని రహస్యం ఏమిటి? అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: ఓ దేవి, నీ ప్రశ్న ఈ ప్రపంచానికి శ్రేయస్సుని ఇచ్చేది. ఈ రోజు నీకు మనిషి జీవితాంతం పేదవాడిగా ఉండిపోయే 4 కారణాల గురించి చెప్తాను. ఈ 4 అలవాట్లను మనిషి ఉదయం లేచిన వెంటనే చేస్తాడు. ఒకవేళ ఈ అలవాట్లను సరిదిద్దుకుంటే జీవితంలో ధనవంతుడు కావడాన్ని ఎవరూ ఆపలేరు. ఓ దేవి, దీన్ని బాగా అర్థం చేసుకోవడానికి నీకు ఒక కథ చెప్తాను. కానీ ఈ కథను మధ్యలో వదిలేసి వెళ్లే తప్పు చేయొద్దు. ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ఎప్పుడూ విషంతో సమానం. అప్పుడు లక్ష్మీదేవి, ప్రభూ, దయచేసి నిశ్చింతగా కథ చెప్పండి. నేను దీన్ని పూర్తి శ్రద్ధతో చివరి వరకు వింటాను అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కథ ప్రారంభించి ఇలా అన్నారు: ఓ దేవి, పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ఒక సాధు మహారాజు ఆశ్రమం ఉండేది. ఆ సాధు మహారాజు తన గాఢమైన జ్ఞానంతో గ్రామస్తులకు ధర్మం, జీవన విధానం, మనసు నియంత్రణ, భగవత్ భక్తి వంటి విషయాలపై మానవ జీవిత పరమార్థాన్ని తెలియజేసేవాడు. క్రమక్రమంగా ఆ సాధు మహారాజు గురించి చుట్టుప్రక్కల గ్రామాలలోని ప్రజలకు తెలిసింది. అందువల్ల దూర ప్రాంతాల నుంచి ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం ఆయన దగ్గరకు వచ్చేవారు. ఆ గ్రామంలోనే రామయ్య అనే ఒక పేద రైతు తన భార్య సావిత్రి, ఇద్దరు పిల్లలతో కలిసి జీవించేవాడు. రామయ్య జీవితం కష్టాలతో నిండిపోయి ఉండేది. అతనికి సాగు చేయడానికి చిన్న భూమి ఉండేది. అది కూడా రాళ్లు ముళ్ల పొదలతో నిండి ఉండేది. ఆ భూమిలో సాగు చేయడం రామయ్యకి అంత సులభం కాదు. కాని అతను పూర్తి ప్రయత్నం చేసేవాడు. రామయ్య ఉదయం ఆలస్యంగా లేచేవాడు.
ఎలాంటి ప్రణాళిక లేకుండా రోజు ప్రారంభించేవాడు. తరచూ సోమరితనంతో తన పనులను వాయిదా వేసేవాడు. అతని పంటలు సరైన సమయంలో విత్తబడేవి కావు, సరిగా సంరక్షించబడేవి కావు. దీనివల్ల తరచూ నష్టం వచ్చేది. అందుకే కుటుంబానికి తగినంత ఆహారం, ఆదాయం సమకూర్చడం చాలా కష్టంగా ఉండేది. రామయ్య భార్య సావిత్రి చాలా కష్టపడే, ఓర్పుగల స్త్రీ. ఆమె ఉదయం త్వరగా లేచి నీళ్లు తోడడం, పిల్లలను సిద్ధం చేయడం, వంట చేయడం లాంటి ఇంటి పనులన్నీ చేసేది. రామయ్య ఎప్పటికైనా తన జీవితంలో మార్పు తెచ్చుకోవాలని కోరిక ఉండేది సావిత్రికి. కాని రామయ్య తన అలవాట్లను మార్చుకోవడానికి సిద్ధంగా లేడు. వాళ్ల ఇల్లు మట్టి గడ్డితో కట్టినది. వర్షాకాలంలో ఆ ఇంటి కప్పు కారేది. దాని కారణంగా వర్షం పడే సమయంలో సావిత్రి, పిల్లలు ఇంట్లో ఏదో ఒక మూలలో కూర్చోవాల్సి వచ్చేది. రామయ్య కూతురు పాఠశాలకు వెళ్లే వయసు వచ్చినా ఇంట్లో డబ్బు లేకపోవడంతో ఆమెను పాఠశాలకు పంపలేకపోయారు. వాళ్ల కొడుకు చిన్నవాడు తరచూ అనారోగ్యంతో ఉండేవాడు. రామయ్య దీనస్థితిని చూసి గ్రామస్థులు కూడా అతనిని నిరుత్సాహపరిచేవారు. కొందరు రామయ్యని సోమరిపోతు అనేవారు, మరికొందరు అతని అదృష్టాన్ని నిందించేవారు. రామయ్య తనను తాను చాలా నిరాశపరుడిగా, అసహాయుడిగా భావించేవాడు. ప్రతి రాత్రి తన జీవితం ఎప్పుడు మారుతుందా అని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. కాని మరుసటి రోజు ఉదయం మళ్లీ అదే పాత దినచర్యను పునరావృతం చేసేవాడు. ఒకరోజు గ్రామంలో ఒక వార్త వ్యాపించింది. ఆ వార్త విన్న సావిత్రి రామయ్య దగ్గరకు వెళ్లి సాధు మహారాజు ఆశ్రమంలో బస చేశారని, ప్రజల సమస్యలకు పరిష్కారం చెబుతున్నారని, సాధు మహారాజు దగ్గరకు వెళ్లమని, వాళ్లు నీకు తప్పకుండా సహాయం చేస్తారు అని బతిమాలింది. మొదట రామయ్య బద్దకించాడు. కాని చివరికి ఆశ్రమానికి వెళ్లాలని నిర్ణయించాడు. రామయ్య సాధు మహారాజు దగ్గరకు చేరుకున్నాడు. ఆయన పాదాలకు నమస్కరించి తన పేదరికం సమస్యల గురించి చెప్పాడు. మహారాజ్, నేను చాలా పేదవాణ్ణి. రాత్రింబవళ్లు కష్టపడతాను. కాని నా జీవితంలో సంతోషం లేదు. దయచేసి నన్ను మార్గనిర్దేశం చేయండి అన్నాడు రామయ్య. సాధు మహారాజు రామయ్యను చూసి నవ్వారు. రామయ్య, పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడం మాత్రమే కాదు. అది నీ మనసు అలవాట్ల స్థితిని కూడా ప్రతిబింబిస్తుంది. నీవు కోరుకుంటే నిన్ను ఎప్పటికీ పేదవాడిగా ఉంచే 4 అలవాట్ల గురించి చెప్తాను. వీటిని అర్థం చేసుకుని వదిలేస్తే నీ జీవితం మారిపోతుంది అన్నారు. అప్పుడు రామయ్య, మహారాజ్, దయచేసి ఆ 4 అలవాట్ల గురించి త్వరగా చెప్పండి అన్నాడు. సాధు మహారాజు ఇలా అన్నారు. సరే రామయ్య, బాగా విను. మనిషి ఉదయం లేచిన వెంటనే సోమరితనంలో ఉంటే, తన రోజును సరిగా ప్రారంభించకపోతే అతని జీవితం ఎప్పుడూ వెనక్కి ఉంటుంది. ఒక చిన్న కథ ద్వారా నీకు వివరిస్తాను. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలోని రైతులకు సోమరితనం వల్ల కలిగే నష్టాల గురించి నేర్పాలనుకున్నాడు. ఒకరోజు ఉదయం సూర్యోదయానికి ముందు రాజు తన రాజభవనం గుమ్మం వద్ద బంగారు నాణేలు, రత్నాలు చల్లాడు. ఎవరు మొదట వస్తే వాళ్లే ఆ నిధిని తీసుకోవచ్చని ప్రకటించాడు.
కానీ చాలామంది రైతులు సోమరితనంతో ఆలస్యంగా లేచారు. వాళ్లు అక్కడికి చేరుకునేసరికి నిధి అప్పటికే తీసుకెళ్లబడింది. ఒక వృద్ధ రైతు ఎప్పుడూ ఉదయం త్వరగా లేచేవాడు. మొదట చేరుకుని రాజు ఇచ్చిన బహుమానాన్ని పొందాడు. రాజు రైతులందరికీ ఇలా అన్నాడు: సోమరితనం చేసేవాడు తన జీవితంలో అమూల్యమైన అవకాశాలను కోల్పోతాడు. సమయానికి లేచి పనులు ప్రారంభించడమే విజయానికి కీలకం. రామయ్య తల వంచి తాను కూడా ఉదయం ఆలస్యంగా లేస్తూ రోజంతా సోమరితనంగా ఉంటున్నానని ఒప్పుకున్నాడు. సాధు మహారాజు అతనికి ఉదయం త్వరగా లేచి రోజును ఉత్సాహంతో, శక్తితో ప్రారంభించాలని వాగ్దానం చేయించారు. సాధు మహారాజు మళ్లీ ఇలా అన్నారు: రెండో అలవాటు నెగటివ్ ఆలోచనలు. ఒకవేళ మనిషి ఉదయం లేచిన వెంటనే చింతలు, భయం, అసంతృప్తి వంటి ఆలోచనలను మనసులోకి తెచ్చుకుంటే అతని శక్తంతా నశిస్తుంది. ఆయన ఒక కథ చెప్పారు. ఒకసారి ఒక వ్యాపారి సాధు మహారాజు దగ్గరకు వచ్చి తన సమస్య చెప్పాడు. నా వ్యాపారం రోజు రోజుకు క్షీణిస్తోంది. ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. సాధు మహారాజు అతన్ని ఉదయం తన ఆలోచనలపై శ్రద్ధ పెట్టమన్నారు. ఒకరోజు వ్యాపారిని పిలిచి ఉదయం మొదటి గంటలో నీవు ఏమి ఆలోచిస్తావు అని అడిగారు. ఆ వ్యాపారి నేను ఈ రోజు కూడా నష్టపోతానని ఆలోచిస్తాను అన్నాడు. సాధు మహారాజు నీ నెగటివ్ ఆలోచనలే నీ పనులను ప్రభావితం చేస్తున్నాయి. ప్రతి ఉదయం ఈ రోజు మంచి రోజు అవుతుందని ఆలోచించి నీ పనులు పూర్తి మనసుతో నీవు పని చేయి అని చెప్పారు. వ్యాపారి తన ఆలోచనలను మార్చుకున్నాడు. క్రమంగా అతని వ్యాపారం విజయవంతమైంది. రామయ్య ఈ కథ విని, మహారాజ్, ఇది నిజం. నేను ఉదయం లేచిన వెంటనే నా సమస్యల గురించే ఆలోచిస్తాను. దీన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తాను అన్నాడు. సాధు మహారాజు మళ్లీ చెప్పారు. మూడో అలవాటు క్రమశిక్షణ లేకపోవడం. ఒకవేళ మనిషి తను అనుకున్న సమయానికి పనులను క్రమశిక్షణతో నిర్వహించకపోతే అతను తన కష్టానికి ఫలితం ఎప్పటికీ పొందలేడు. ఆయన మరో కథ చెప్పారు. ఒక యువ శిష్యుడు తన గురువుని, గురూజీ, నేను నా జీవితంలో ఎలా విజయం సాధించగలను అని అడిగాడు. గురువు ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు లేచి ధ్యానం చేసి నీ రోజును ప్లాన్ చేసుకో అని చెప్పారు. శిష్యుడు మొదట కొన్ని రోజులు అలా చేశాడు. కాని తరువాత సోమరితనంతో క్రమశిక్షణను వదిలేశాడు. గురువు శిష్యుడిని పిలిచి, విజయం కేవలం కష్టపడితే రాదు. క్రమశిక్షణ నియమం ఉంటేనే వస్తుంది. నీవు నీ సమయాన్ని గౌరవించకపోతే సమయం నిన్ను గౌరవించదు అని చెప్పారు. శిష్యుడు గురువు మాటలను పాటించి క్రమశిక్షణతో తన జీవితాన్ని సంస్కరించాడు. క్రమంగా అతను తన లక్ష్యాలన్నీ సాధించాడు. రామయ్య తన దినచర్య అస్తవ్యస్తంగా ఉందని, తన పనులో నిర్లక్ష్యంగా ఉన్నానని గ్రహించాడు. అతను సాధు మహారాజుకు క్రమశిక్షణను పాటిస్తానని వాగ్దానం చేశాడు. చివరగా సాధు మహారాజు ఇలా అన్నారు: నాలుగవ అలవాటు అస్థిరత.
నీవు ప్రతిరోజు కొత్త పని ప్రారంభిస్తే కాని దాన్ని పూర్తి చేయకపోతే నీ జీవితం ఎప్పటికీ అసంపూర్ణంగా ఉంటుంది. ఆయన దీన్ని బాగా అర్థం చేయడానికి మరో కథ చెప్పారు. ఒక వ్యక్తి తన గ్రామంలో అందమైన తోటను నిర్మించాలని కలలు కన్నాడు. అతను చాలా మొక్కలు నాటాడు. కానీ వాటి సంరక్షణ చేయలేదు. ప్రతిరోజు ఒక కొత్త మొక్క నాటేవాడు. కాని పాత మొక్కలకు నీళ్లు పోయడం మర్చిపోయేవాడు. కొంతకాలం తర్వాత అతని మొక్కలన్నీ ఎండిపోయాయి. అతన్ని ఎందుకు విజయం సాధించలేదని అడిగితే, నేను ప్రతిసారీ కొత్త పని మొదలు పెట్టాను. కాని ఏ పనిని పూర్తి చేయలేదు అన్నాడు. సాధు మహారాజు అస్థిరతతో జీవించే వ్యక్తి తన లక్ష్యాలను ఎప్పటికీ చేరుకోలేడు. కలలను సాకారం చేయడానికి నిరంతరం శ్రద్ధ అవసరం అన్నారు. రామయ్య తాను చాలా పనులు మొదలుపెట్టి ఏది పూర్తి చేయలేదని గ్రహించాడు. అతను సాధు మహారాజుకు తన పనులను పూర్తి చేసే అలవాటు పెంచుకుంటానని వాగ్దానం చేశాడు. సాధు మహారాజు మాటలు రామయ్య జీవితంపై లోతైన ప్రభావం చూపాయి. అతను తన ఉదయపు అలవాట్లను మార్చుకోవాలని నిర్ణయించాడు. ఇప్పుడు అతను ఉదయం త్వరగా లేచేవాడు. ప్రార్థన, ధ్యానంతో రోజును ప్రారంభించేవాడు. ధ్యానం వల్ల అతనికి మానసిక శాంతి లభించేది. అతని ఆలోచనలు సానుకూలంగా మారాయి. అతను తన పొలంలో పనిచేయడానికి ఒక దినచర్య రూపొందించాడు. క్రమశిక్షణే తన పురోగతికి ప్రధాన కారణమని రామయ్య గ్రహించాడు. ప్రతిరోజు 8 గంటలు పొలంలో పనిచేసి తర్వాత కుటుంబంతో సమయం గడిపేవాడు. అతను చిన్న చిన్న లక్ష్యాలు నిర్దేశించుకున్నాడు. ఒక వారంలో కొత్త పంట వేయడం లేదా పాత పొలాన్ని శుభ్రం చేయడం వంటివి. ప్రతిరోజు తన లక్ష్యాలను సాధించడంలో మునిగిపోయేవాడు. క్రమంగా రామయ్య తన జీవితంలో మార్పులు చూడటం ప్రారంభించాడు. అతని పంటలు బాగా పండడం మొదలైంది. గ్రామస్థులు అతని కష్టాన్ని మెచ్చుకోవడం ప్రారంభించారు. అతను తన ఆదాయంతో పిల్లలకు చదువు చెప్పించాడు. ఇంటిని బాగు చేయించాడు. సావిత్రి కోసం కొత్త రాట్నం కొన్నాడు. దీనితో ఆమె ఇంటి పనులు సులభమయ్యాయి. రామయ్య జీవితం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అతన్ని సోమరి, విఫలమని అన్న గ్రామస్థులు ఇప్పుడు అతని ప్రశంసలు కొనియాడారు. సావిత్రి కూడా తన భర్త కొత్త అలవాట్లను చూసి సంతోషించింది. రామయ్య, సావిత్రి ఇప్పుడు తమ పిల్లలతో సంతోషకరమైన జీవితం గడుపుతున్నారు. సాధు మహారాజు చెప్పిన 4 అలవాట్లు రాము జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. అతను పేదరికం నుంచి బయటపడడమే కాక మనసులో సంతోషం, శాంతిని కూడా పొందాడు. ఈ 4 అలవాట్లతో పాటు ఉదయం సమయంలో తెలియకుండా చాలామంది చేసే మరో 4 పనులు కూడా ఉన్నాయి. ఈ పనులు వాళ్ల పనులను, ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. శాస్త్రాల్లో కొన్ని పనుల గురించి చెప్పబడింది. వీటిని ఉదయం లేచిన వెంటనే ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. లేకపోతే అదృష్టం స్థానంలో దురదృష్టం నీడలా వెంటాడుతుంది. ఇంట్లో సంతోషం స్థానంలో దుఃఖాల పర్వతం కూలిపడుతుంది. ఆ 4 పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది అద్దం. అవును, ఉదయం లేచిన వెంటనే చాలామంది అద్దంలో తమను తాము చూసుకుంటారు.
వాస్తుశాస్త్రం ప్రకారం ఇది శుభం కాదు. ఉదయం లేచిన వెంటనే మొదట దేవుడి దర్శనం చేసుకోవాలి. అలా చేస్తే రోజు మంచిగా ప్రారంభమవుతుంది. రెండోది ఆగిపోయిన గడియారం. గడియారం మనిషి అదృష్టంతో ముడిపడి ఉంటుంది. ఇంట్లో ఆగిపోయిన గడియారం దుర్మార్గ సమయం రాబోతుందని సూచిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఆగిపోయిన గడియారాన్ని చూడడం వల్ల వివాదాలు తలెత్తవచ్చు. రోజు పనుల్లో అడ్డంకులు రావచ్చు. బాగా జరిగే పనులు కూడా చెడిపోతాయి. మూడోది మురికి పాత్రలు. ఉదయం లేచిన వెంటనే మురికి పాత్రలు చూడడం వల్ల శరీరంలో సానుకూల శక్తి తగ్గిపోతుంది. శాస్త్రాల ప్రకారం రాత్రి సమయంలోనే వంటగదిని శుభ్రం చేసి నిద్రపోవాలి. మురికి పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుంది. ఎందుకంటే వంటగదిలో లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తుంది. రాత్రి సమయంలో మురికి పాత్రలను వంటగదిలో వదిలేసి శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటిని శాశ్వతంగా వదిలేస్తుంది. దీనివల్ల ఇంట్లో దారిద్ర్యం ఆవహిస్తుంది. కాబట్టి రాత్రి సమయంలో ఎప్పుడూ వంటగదిలో మురికి పాత్రలను వదలద్దు. నాలుగవది నీడ. ఉదయం లేచిన వెంటనే తమ నీడను లేదా ఇతరుల నీడను చూడడం శుభం కాదని నమ్మకం. నీడ చూడడం రాహువు సంకేతంగా పరిగణించబడుతుంది. నీడ చూడడం వల్ల మనిషిలో ఒత్తిడి, భయం పెరుగుతాయి. రోజంతా పనులో సమస్యలు ఎదురవుతాయి. ఏకాగ్రత తగ్గిపోతుంది. చివరిగా హింసాత్మక జంతువు చిత్రం. ఉదయం లేచిన వెంటనే ఆవు కనిపిస్తే అది చాలా శుభకరమని పరిగణించబడుతుంది. కానీ శాస్త్రాల ప్రకారం ఉదయం మొదటి చూపు ఏదైనా హింసాత్మక జంతువు చిత్రంపై పడకూడదు. ఇలా చేయడం వల్ల సంబంధాల్లో దూరం పెరుగుతుంది. పని ప్రదేశంలో వివాదాలు తలెత్తవచ్చు. మన జీవితంలో మార్పు కావాలంటే దానిని వెలుపల కాదు, మనలోనే వెతకాలి. రామయ్యలో వచ్చిన మార్పు మనల్ని ప్రతిరోజూ ఎదుర్కొనే ప్రశ్న ఎదురుగా ఉంచుతుంది. ఈ రోజు నేను మారేందుకు సిద్ధంగా ఉన్నానా? ఉదయం లేచి చేసే 4 అలవాట్లు. వాటిని మార్చడమే మన అదృష్టాన్ని తిరిగించే తొలి అడుగు. శాస్త్రాల్లో చెప్పిన నిషిద్ధ పనులు అవి కేవలం నమ్మకాలు కాదు, అవి జీవితపు లోతైన సత్యాలు. మన చుట్టూ ఉన్న ఎనర్జీని సానుకూలంగా మార్చాలంటే మన అలవాట్లే మారాలి. శ్రీకృష్ణుడు లక్ష్మీదేవితో చెప్పినట్లే, నీవు నీ రోజును ఎలా ప్రారంభిస్తావో అదే నీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ఈ రోజు నుంచి మనం ఒక్క అడుగు ముందుకేయాలి. ఉదయం త్వరగా లేవడం, సానుకూల ఆలోచనలతో రోజును ఆరంభించడం, క్రమశిక్షణతో పనిచేయడం, మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే తత్వాన్ని అలవరుచుకోవడం. అదే మన కర్మను మార్చే మార్గం. పురాణాలు మానవుల కోసం చూపిన దారులు, వాటిని మనం అనుసరిస్తే పేదరికం, సమస్యలు, బాధలన్నీ మన జీవితానికి దూరమవుతాయి. రామయ్య జీవితంలో మార్పు వచ్చినట్లే మనలో కూడా మార్పు రావచ్చు. ఇప్పుడు మన చేతుల్లో ఒకే ఒక్క మార్గం ఉంది. మారడానికి సంకల్పించాలే కాని మన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.